మెల్లగా మెల్లగా.
నవంబర్ 10 నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో చట్టం చేసి బీసీ కులాలకి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని నిర్ణయం చేసింది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం అంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయంగా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే 60% ఉన్నటువంటి దేశ జనాభాలో 60% ఉన్నటువంటి బీసీలకు రాజ్య అధికారంలో చట్టసభల్లో భాగస్వామ్యం లేదు అంటే అది అత్యంత తీవ్రమైనటువంటి మరి సామాజిక అన్యాయానికి నిదర్శనంగా మరి చూడాల్సి ఉంటుంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఇది చట్టం చేసి బీసీలకి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో కూడా 42% రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్మానాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణలో ఉన్న బీజేపీ కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ బీసీలు కాంగ్రెస్ పార్టీ మీద ఎత్తేసి కాంగ్రెస్ పార్టీ భుజాల మీద తుపాకీ పెట్టి మొత్తం కాల్ చేస్తామంటే కుదరదు. బీజేపీయే బాధ్యత. తెలంగాణలో బీసీలు 42% రిజర్వేషన్లు అమలు జరగాలి అంటే తెలంగాణ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రం తీర్మానం చేసి పంపితేనే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా తెలంగాణ తీర్మానం చేసి కేంద్రానికి పంపారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజల 4 కోట్ల మంది ప్రజల యొక్క అభిప్రాయంగా భావించి పరిగణలోకి తీసుకొని మరి చట్టం చేయాలా, బీసీలకి 42% రిజర్వేషన్ ఇచ్చే విధంగా చట్టం చేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా తెలంగాణలో ఉన్న బీసీలందరూ ఉద్యమించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.